అందరికీ నమస్కారం. నేను మీ వెంకట్ని. దైవాన్ని నమ్ముకుంటే దైవం మనకి ఎప్పుడూ తోడు ఉంటుంది అని చెప్పడానికి ఈ కథ ఒక నిదర్శనం. తిరుపతికి 50 కిలోమీటర్ల దగ్గరలో ఉన్న గ్రామం కోడూరు. దాన్నే రైల్వే కోడూరు అని కూడా పిలుస్తారు. ఆ గ్రామంలో ముగ్గురు స్నేహితులు శంకర్రాజు, కృష్ణ మరియు బ్రహ్మయ్య. వీళ్ళు రోజు కలిసి స్కూలుకి వెళ్ళి రావడంతో వీరి స్నేహం బాగా బలపడుతుంది. నిత్యం రోజు ఊరి గుడిలో వినిపించే దైవనామ స్మరణలు, దైవనామ కీర్తనలు వింటూ వీరికి దైవం మీద విపరీతమైన భక్తిభావం పెరగసాగాయి. ఓ రోజు స్కూల్ నుంచి వస్తున్న వీరికి తిరుమల వెళ్తున్న భక్తులు కనిపించారు. వీరికి కూడా తిరుమల వెళ్ళి రావాలి అన్న కోరిక బలంగా కలిగింది. ఇంట్లో చెప్తే ముందు పరీక్షలు రాయండి, అప్పుడు చూద్దామన్నారు. కొంతకాలం తర్వాత వీరికి పరీక్షలు కూడా అయిపోయాయి. ఇంట్లో వాళ్ళు ఏమీ అనడం లేదు. తిరుపతి స్వామి దర్శనం చేసుకోవాలని ఎంతో ఆశగా ఉన్న వీరు ఏమి చేయాలో అర్థం కాని ఈ స్నేహితులు ఎలాగైనా స్వామి దర్శనం చేసుకోవాలని బలంగా అనుకుని ఎంత డబ్బులున్నాయో చూస్తారు వారి వారి జేబుల్లో. వారి దగ్గరున్న ఆ డబ్బుల్లో తిరుమల వెళ్ళి రావచ్చు అని భావించి ఉదయాన్నే వారి తల్లిదండ్రులకు చెప్పకుండా తిరుమల బయలుదేరతారు. ఎంతో ఆనందంతో తిరుమల వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకుని వారి వెంట్రుకలను కూడా సమర్పిస్తారు. స్వామి భోజనం చేసుకుని ఎంతో ఆనందంతో తిరుగు ప్రయాణం అవుతారు. కింద తిరుపతి రాగానే వారి ఊరి బస్సు వెళ్ళిపోవడంతో అక్కడే బస్ స్టాపులో క్రింద పడుకుంటారు. కింద దుమ్ములో పడుకోవడం వలన వారి బట్టలు బాగా మాసిపోయి ఉంటాయి. అందులో వారు వేరే బట్టలు తెచ్చుకోరు కదా ఇంటి దగ్గర నుంచి. ఇంతలో సమయం 2 గంటలు అవుతుండగా ఒక పోలీస్ అక్కడికి వచ్చి అక్కడ బస్ స్టాప్లో పడుకున్న ఆ ముగ్గురు పిల్లల్ని లేపి, ఏంట్రా ఎక్కడ పడుకున్నారు, ఇంట్లో నుంచి పారిపోయి వచ్చారా, మీ వాలకం అంతే ఉందిరా, మీరు మీ బట్టలు మీ గుండు అంతే ఉన్నారు, అరే ముందు మీ దగ్గర డబ్బులు ఎంత ఉన్నాయో తీయండిరా అని వారి దగ్గర ఉన్న డబ్బులు మొత్తాన్ని లాక్కున్నారు. లాక్కున్న తర్వాత రండిరా స్టేషన్కి వెళ్దామని వాళ్ళని తీసుకుని వెళ్ళుచుండగా అప్పుడు కదిలింది అసలు కథ. అప్పుడే వచ్చి ఆగింది ఒక బస్సు. ఆ బస్సులోంచి ఎంతో ఆకర్షణీయంగా దేదీప్యమానంగా వెలుగుతున్న ఒక కండక్టర్ అడ్డుగా వచ్చాడు. ఈ ముగ్గురు పిల్లల్ని చూసి, ఏంటమ్మా దర్శనం బాగా అయిందా, ఇంటికి వెళ్దాం రండి అని పిలిచాడు.
అప్పుడు ఆ పోలీస్, సార్ వీరు మీకు తెలుసా అని అడగగా, అవునండి, వీరు ముగ్గురు మా ఊరి వాళ్లే, నిన్న స్వామి దర్శనం కోసం వచ్చారు అని చెప్పారు ఆ కండక్టర్. దాంతో ఆ పోలీస్ ఆ ముగ్గురు పిల్లల్ని వదిలి వెళ్ళిపోయాడు. డబ్బులు మాత్రం తిరిగి ఇవ్వలేదు. సరే అని ఆ ముగ్గురు పిల్లలు బస్సు ఎక్కారు. కండక్టర్ ఆ ముగ్గురు పిల్లలకి టికెట్ ఇస్తూ, దర్శనం బాగా జరిగిందా, స్వామివారిని బాగా చూశారా అని కుశల ప్రశ్నలు అడిగి కూర్చోబెట్టారు. తరువాత ఊర్లో బస్సు ఆగి దిగిన తర్వాత కండక్టర్ గురించి ఈ ముగ్గురు పిల్లలు అందరినీ అడిగి తెలుసుకున్నారు. అప్పుడు ఊర్లో వారంతా మాకు తెలియదు అంటే మాకు తెలియదు అన్నారు. చాలామంది, అరే మన ఊరికి బస్సు రావటం ఏంట్రా, గత 50 ఏళ్లగా మన ఊరికి బస్సే లేదు కదా అన్నారు. అప్పుడు అర్థమైంది ఆ పిల్లలకి, బస్సులో వచ్చింది సాక్షాత్తు శ్రీ శ్రీనివాసుడని. తను నమ్మిన భక్తుల కోసం ఎప్పుడూ అందుబాటులో ఉంటూ కాపాడుతూ వారి మంచి చెడు చూడటంలో స్వామివారు ఎప్పుడూ ముందే ఉంటారు అని చెప్పడానికి ఈ సంఘటన ఒక నిదర్శనం. గోవింద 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 గోవింద, శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, గోవింద గోవింద.